అతడు ఓ వేషగాడు. ఓసారి తాను డాక్టర్ అంటాడు, మరోసారి కలెక్టర్ అంటాడు. అందర్నీ అలానే నమ్మించాడు. చుట్టుపక్కల వాళ్లతో సన్మానాలు చేయించుకున్నాడు. ఇదంతా నిజమేనని నమ్మి ఓ కుటుంబం తమ ఇంటి బిడ్డను ఇచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత మొదలైంది ఇతగాడి వసూళ్ల పర్వం. అత్తింటి వారిని భ్రమల్లో ముంచెత్తాడు. రెండు కోట్ల రూపాయల వరకు వసూలు చేశాడు. చివరకు ఆ కుటుంబానికి అనుమానం వచ్చి కూపి లాగితే అసలు విషయం బయటపడింది.
ఇతడి పేరు నల్లమోతు సందీప్ కుమార్. ఖమ్మం జిల్లా ఎంకూరు మండలం రాజలింగాల గ్రామానికి చెందినవాడు. చూడటానికి సంప్రదాయని శుద్ధపూసని అనేలా కనిపిస్తాడు. కానీ మహా జాదుగాడు, కేటుగాడు, కంత్రి ఫెలో. ఇలా ఎంత తిట్టినా తక్కువే. తాను ఐఏఎస్ అధికారిడని, డాక్టర్నని చెప్పుకుంటాడు. రెండు వేల పదహారులో సివిల్స్ పాస్ అయి ఐఏఎస్ని సాధించానని, కర్ణాటక క్యాడర్కు అపాయింట్ అయ్యానని చెప్పుకున్నాడు సందీప్. ఊర్లో జనాలు కూడా నమ్మి మన గ్రామానికి చెందిన యువకుడు కలెక్టర్ అయ్యాడని గొప్పగా చెప్పుకున్నారు. ఊర్లో ఘనంగా సన్మానం చేశారు, బ్యానర్లు కట్టారు. అప్పటికే మ్యాట్రిమోనీ సైట్లో రిజిస్టర్ చేసుకున్న సందీప్ ప్రొఫైల్ను చూసింది శ్రావణి అనే అమ్మాయి. పెళ్లి సంబంధం కోసం సందీప్ ఫ్యామిలీని కాంటాక్ట్ అయ్యారు శ్రావణి కుటుంబ సభ్యులు. సందీప్ సొంతూరులో ఎంక్వైరీ చేశారు. అప్పటికే సందీప్ సార్ ఊర్లో కలెక్టర్నంటూ బిల్డప్ ఇచ్చుకున్నాడు. దాంతో ఊళ్ళో వాళ్లు కూడా సందీప్ గురించి ఆహా ఓహో అంటూ గొప్పగా చెప్పారు. లక్షల రూపాయలు కట్నంగా ఇచ్చి సందీప్తో శ్రావణి పెళ్లి జరిపించారు. రెండు వేల పదహారులో శ్రావణిని పెళ్లి చేసుకున్న సందీప్ హైదరాబాద్ కూకట్పల్లిలోని ఓ అపార్ట్మెంట్లో అద్దెకు దిగాడు. ఐఏఎస్ అన్నప్పుడు కారు, ఓ బంగ్లా ఇస్తారు కదా అని అడిగింది శ్రావణి కుటుంబం. తాను ఓ ఇంపార్టెంట్ సీక్రెట్ మిషన్లో ఉన్నానని, అందుకే కొన్ని నెలలు అవేముండవని నమ్మించాడు. రోజు ఉదయాన్నే ఇంటి నుంచి వెళ్లడం, రాత్రికి తిరిగి రావడం చేసేవాడు. ఫోన్ కాల్స్ కూడా అధికారులతో మాట్లాడుతున్నట్లు, ఆదేశాలిస్తున్నట్టు నటించేవాడు. నిజంగానే తన భర్త ఐఏఎస్ అని నమ్మింది భార్య శ్రావణి. కొన్నాళ్లు ఐఏఎస్గా నటించి బోర్ కొట్టిందేమో కానీ క్యారెక్టర్ని మార్చాడు సందీప్. కేవలం తన తండ్రి ఆశయం కోసమే ఐఏఎస్ అయ్యాను కానీ డాక్టర్ అవ్వడమే తన లక్ష్యమని, విజయవాడ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో రేడియాలజీలో ఎండీ చేశానని భార్యను నమ్మించాడు. ఫేక్ సర్టిఫికెట్లు తయారు చేసి చూపించాడు. నిజమేనని నమ్మింది. కూకట్పల్లి నుంచి మకాం బాచుపల్లికి మార్చాడు. మరో అపార్ట్మెంటును అద్దెకు తీసుకున్నాడు. అక్కడి వాళ్లకు డాక్టర్గా పరిచయం చేసుకున్నాడు. అపార్ట్మెంట్ రెంటర్స్ లిస్టులో కూడా డాక్టర్ నల్లమోతు సందీప్ అని రాయించుకున్నాడు. కాలనీలో పెద్ద డాక్టర్గా బిల్డప్ ఇచ్చాడు. ఇక డాక్టర్ క్యారెక్టర్కు కూడా ముగింపు పలకాలి అనుకున్నాడేమో కానీ కొత్త నాటకానికి తెరలేపాడు. తాను డాక్టర్గా పనిచేయటం ద్వారా నలభై కోట్ల రూపాయల వరకు సంపాదించానని, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు గుర్తించి వాటిని ఫ్రీజ్ చేశారని భార్యకు మాయమాటలు చెప్పాడు. రెండు కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కడితే తన నలభై కోట్లు తనకొస్తాయని భార్య శ్రావణితో పాటు అత్తమామలకు చెప్పాడు. డబ్బులు కావాలని పట్టుబట్టాడు. దీంతో శ్రావణి తల్లిదండ్రులు తమ నగలమ్మి, ఆస్తులు అమ్మి అప్పు చేసి రెండు కోట్ల రూపాయలు సమకూర్చారు. కొన్ని నెలల తరువాత ఇంకా డబ్బు కావాలంటూ వేధించాడు. దాంతో శ్రావణికి అనుమానమొచ్చింది. ఇంతకు తన భర్త ఏం జాబ్ చేస్తున్నాడో కనుక్కోవాలి అనుకుంది. ఓ రోజు భర్తను ఫాలో అయింది. ఇంట్లో నుంచి టిప్టాప్గా వెళ్తున్న భర్త డైలీ ఓ బార్కు వెళ్లి రోజంతా తాగి తందనాలాడి సాయంత్రానికి ఇంటికి రావడాన్ని గమనించింది. దీంతో బాచుపల్లి పోలీసులను ఆశ్రయించింది. తీగలాగితే డొంకంతా కదిలింది. సందీప్ నిజ స్వరూపం బయటపడింది. సందీప్ ఐఏఎస్ కాదు, డాక్టరు కాదు కదా, ఏ పని పాట లేకుండా ఖాళీగా తిరిగే ఆవార. శ్రావణి పేరెంట్స్ పంపిన రెండు కోట్ల రూపాయలను ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్లలో పెట్టి పోగొట్టుకున్నాడు సందీప్. జల్సాలకు అలవాటు పడి డబ్బంతా ఖర్చు చేశాడు. ఈ విషయం సందీప్ తల్లిదండ్రులతో పాటు యుఎస్లో ఉంటున్న సందీప్ చెల్లికి కూడా తెలుసు. అయినా శ్రావణికి ఏమాత్రం అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డారు. ఫ్యామిలీ మొత్తం కలిసి శ్రావణి కుటుంబాన్ని నిండా ముంచారు. ప్రస్తుతం శ్రావణికి ఇద్దరు పిల్లలు. శ్రావణి ఇచ్చిన కంప్లైంట్తో సందీప్తో పాటు అతని తండ్రి విజయ్ కుమార్, తల్లి మాలతి, చెల్లి లక్ష్మీ సాహితీలపై కూడా కేసు నమోదు చేశారు. నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సందీప్ నివాసముంటున్న బాచుపల్లి పరిధిలోనూ తాను ఐఏఎస్గా, డాక్టర్గా చలామణి అవుతూ కొంతమంది దగ్గర లక్షల రూపాయలు అప్పు చేసి ఎగ్గొట్టినట్టుగా గుర్తించారు పోలీసులు. పలు బ్యాంకుల నుంచి పర్సనల్ లోన్లు, వెహికల్ లోన్లు తీసుకుని కట్టకుండా మోసం చేసినట్టు తెలుస్తోంది.